శాసనసభలో కనుక గమనిస్తే విశాఖ భూములకు హయగ్రీవ భూములు లేకపోతే అనేక వాటికి సంబంధించిన ప్రస్తావన కూడా వచ్చింది. మమ్మల్ని భయపెడితే మేము చేసాము అని దాని యజమాని బయట ఎక్కడో చెప్పారు. అదే సమయంలో వైసీపీ వాళ్ళేమో తెలుగుదేశం ఉన్నప్పుడు వేసిన సిట్ ఉంది కదా, ఆ సిట్ రిపోర్ట్ బయట పెట్టండి అని వాళ్ళు చెప్తున్నారు. నేను అడగలిగింది ఏంటంటే మీరు వేసిన సిట్లు, వాళ్ళు వేసిన సిట్లు, భూములకు సంబంధించి, కుంభకోణాలకు సంబంధించి అన్ని వివరాలు బయట పెట్టండి, ఏ గొడవ లేకుండా పోతుంది కదా. నిన్న ఆ పత్రికలో ఒకటి ఇచ్చారు, ఉదాహరణకు ఐఏఎస్ అధికారుల భార్యలు చాలా పెద్ద 5 స్టార్ హోటల్స్లో ఉండి వ్యవహారాలని, అవి వర్తమానానికి, అది వర్తమానానికి సంబంధించి చాలామంది అంటున్న మాట మొన్న కూడా సభలో కూడా వచ్చింది.
భార్యలు అంటే ఒకటి సార్ ఆశ్చర్యం సంబంధించింది.
అధికార యంత్రాంగంలో, రాజకీయ యంత్రాంగంలో ఈ అవినీతి తగ్గలేదు. ఇసుక కుంభకోణం గురించి వచ్చిన చర్చ చూసినా నిజంగా చేస్తే చాలా మంచిదే. కాకపోతే అది బీజేపీ వ్యతిరేక పార్టీలు ఉన్న రాష్ట్రాలకు లేదా బీజేపీ వద్దనుకునే రాష్ట్రాలకు కాక అన్నిటి మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పూర్తిగా సమానంగా పనిచేసి విషయాలు బయట పెడితే చాలా మంచిదే.
ఇప్పుడు మీరు ఇందాక